హాయ్ అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి చైనా గరకలతో చేపల పులుసు. చూస్తానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూడటానికే కాదండి తిన్నా కూడా చాలా బాగుంది. మరి ఈ చైనా గరకలతో చేపల పులుసు ఎలా చేయాలో వీడియో చూసేద్దామా లేట్ చేయకుండా. Welcome to my YouTube channel Ramjyothi. వీటిని చైనా గొరకలు అంటారండి. ఇవి చక్కగా తోక అలాగే తలకాయ దగ్గర చక్కగా క్లీన్ చేసేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. అంతా కడిగేసుకున్నాక లాస్ట్లో నిమ్మకాయ సాల్ట్ వేసి శుభ్రంగా ఒక్క నిమిషం ఉంచి చక్కగా కడిగితే నీసు వాసన అనేది రాదు. అలా కడిగేసి పక్కన పెట్టేసి కొంచెం చింతపండుని తీసుకుని నానపెట్టి రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకుని కొంచెం కారం, సాల్టు, అల్లం పేస్టు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, పసుపు, అలాగే ఒక టమాటా మిక్సీ ఆడేసి మిశ్రమం అంతా ముందర కలిపేసుకోవాలి. తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నీ కూడా ఆ మిశ్రమంలో పెట్టేసుకుని ముక్కకి ముక్కకి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఆ మిశ్రమం అంతా కూడా చక్కగా చేత్తో పట్టించేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కలు వేసుకుని వేపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కలు వేగిపోయినాక మరి చేప ముక్కలన్నీ కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముక్కలన్నీ కూడా ఒక ఐదు నిమిషాలు అటు ఇటు నిదానంగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఎందుకంటే మరి మసాలాలు పచ్చివాసన పోయే వరకు కూడా, అలాగే టమాటా కూడా ఉడికే వరకు కూడా చక్కగా ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే కూర చాలా బాగుంటుంది. మరి వేగి పచ్చివాసన పోయే వరకు వేగిపోయినాక మనం మరి చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాక ఆ రసాన్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పులుసు పోసినాక ఎక్కువ మంటలో ఉడికితే ముక్క చితక్కోకుండా ఉంటుంది. మరి సగం ఉడికినాక ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ మీకు కరివేపాకు టేస్ట్ నచ్చకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వేసుకుంటే అచ్చం ఫైవ్ స్టార్ హోటల్లో చేపల పులుసులాగా ఉంటుందండి. నిజంగా ఒకసారి ట్రై చేయండి.
తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పొడి మసాలా కూడా వేసుకోవాలి. తర్వాత బాండీతో అటు ఇటు కలుపుకొని ఇప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పులుసు చక్కగా చిక్కపడిపోవాలండి. ఇప్పుడు చాలా బాగుంటుంది. వాటర్గా లేకోకుండా చక్కగా చిక్కగా ఉంటే చాలా బాగుంటుంది. ఒక స్పూన్ గ్రేవీకి చాలా అన్నం కలుస్తుంది. చూడండి, ముక్క అస్సలు చితకలేదు, చక్కగా గట్టిగా ఉంది. అంతేకాదు, నేను వేసిన ఉప్పు కారం అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. చేపల పులుసులో చాలా రకాలుగా వేసుకోవచ్చండి. దగ్గర దగ్గరగా చాలా వీడియోస్ పెట్టాను. మసాలా లేకుండా కూడా చేపల పులుసు వేసి కూడా పెట్టానండి. మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అలాగే మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మట్టుకి మర్చిపోమాకండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరొకరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you for watching.